చాలా రోజుల తర్వాత దోపిడీ దొంగల బీభత్సంతో ఒక్కసారిగా వరంగల్ సబ్ డివిజన్ ప్రజలు ఉలిక్కిపడ్డారు. వరంగల్ సబ్ డివిజన్ పరిధిలోని మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ పరిధిలోని శివనగర్ ప్రాంతంలో ఉన్న మాజీ డిప్యూటీ మేయర్ కక్కె సారయ్యతో పాటు నాగరాజు అనే వ్యక్తి ఇంట్లో ఈరోజు తెల్లవారుజామున దొంగలు పడ్డారు. మాజీ డిప్యూటీ మేయర్ సారయ్య ఇంట్లో దొంగలు పదిహేను తులాల బంగారం, ఏడు వేల ఐదు వందల రూపాయల నగదు ఎత్తుకెళ్లారు. అదేవిధంగా నాగరాజు ఇంట్లో దొంగలు బీరువా పగలగొట్టి పరారయ్యారు. ఉదయం బెడ్రూమ్కి వెళ్లిన సారయ్యకు బీరువా పగలగొట్టడంతో స్థానిక మిల్ కాలనీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు డాగ్ మరియు క్లోజ్ టీంలతో దర్యాప్తు చేస్తున్నారు. చాలా రోజుల తర్వాత వరంగల్ సభ్యత్వం పరిధిలో వరుస దొంగతనాలు కావడంతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు.
పొద్దున్న తెల్లారగట్ల మేము పోయి పైకి పోయే వరకు తాళ డోర్లు తీసి ఉండేందని చూసినాం. తాళం పగలగొట్టి పక్కకు పెట్టి ఉన్నది. లోపల పోయి చూస్తే ఏంటంటే బట్టలన్నీ చిందర వందర వేసి ఒక్కొక్కటి మొత్తం ఇప్పినట్టు పడేసి పరుపు లేపి అవన్నీ చిందర వందరంగా వేసిండే. అవి మొన్న ఫంక్షన్ పోయి వచ్చి ఉంటుంది. పైన గోల్డ్ గిట్ల ఉండే, గోల్డ్ చైన్ అవన్నీ మొత్తం తీసుకొని పోయిండు వాళ్ళు.
అంటే అందాజ ఎంత పోయి ఉంటాయి?
అందరు పదిహేను తులాలు పదహారు తులాల దాకా పోయింది.
ఇంకా
పరిచి చిల్లర ఉండే ఒక ఐదు వేల చిల్లర అమౌంట్ ఉండే, అమౌంట్ కూడా తీసుకుపోయింది. పర్సు ఉండే, ఒక పర్సు కూడా తీసుకుపోయింది టేబుల్ మీద.
అంటే పైన ఎవరు ఉంటలేరా?
పైన మేము స్నానం చేసి పైన ఉంటాం, కానీ పడుకున్నాం కింద మా మామయ్య ఇంట్లో కింద పడుకున్నాం. నా హాస్పిటల్ వేసిన.
మీ పేరు?
నా పేరు నాగరాజు.